Hello guys, welcome back to my channel.
Hello guys, welcome back to my channel. ఈరోజు చూసారా పొయ్యి ఎంత బాగుందో, మొత్తం అలికేసి ముగ్గులు పెట్టామన్నమాట. సో ఇప్పుడైతే ఈ కుండలో అనేది ఈవినింగ్ టైము టీ పెడుతున్నాం.
Tea
మా పొయ్యి ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. మొత్తం పల్లెటూరు లొకేషన్ చేసి పెట్టేసినాం. సో ఇప్పుడైతే కుండలో టీ పెట్టేసి చాలా బాగుంటుంది కదా మట్టిలో పొగ.
ఆల్రెడీ హాట్ వాటర్ పోసాగా.
ఎప్పుడు రొటీన్గా గ్యాస్ మీదే కాకుండా ఇట్లా కుండలో ట్రై చేస్తే ఎట్లుంటుంది అనేసి టీ అనేది ట్రై చేస్తున్నాము. సో ఇప్పుడైతే మిల్క్ అనేది యాడ్ చేసుకున్నాము, చాలా బాగుంది.
ఇలా
లీలానే చేసింది పాపం. ఇప్పుడు టీ కూడా లీలాక్క పెడుతుంది. లీలా అక్క కాదులే, లీలా పెడుతుంది.
వంటలక్కలా లీలక్క ఏంటి?
కళ్ళు మండిపోతున్నట్టుండే. సో చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది పొయ్యి ఇట్లుంటే. లోపల చేసుకుంటే అంత థ్రిల్ ఉండదేమో కానీ బయట కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంది. టీ కూడా నిన్న నార్మల్గా పెట్టాము, చాలా టేస్టీగా ఉంది. సో అట్లనేసి ఈరోజు కుండలో ట్రై చేస్తున్నాము. ఈ రోజు టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. బా టీ అనేది చూసారా కుండలో ఎంత బాగా పొంగుతుందో, మస్తుంది కదా. ఇదిగోండి టీ పొంగి లాస్ట్కి అంత అయింది. ఇదిగోండి టీ అయితే మరిగిపోయింది. ఇప్పుడైతే గ్లాసులో అనేది పోసేసుకుంటాం. ఈ గ్లాసు మట్టి గ్లాసు వేడి చేసింది.
ఇటు చూడు.
సో ఇందులో పోస్తే ఎట్లా వస్తుందో చూద్దాం. అగోండి టీ అయిపోయింది, బాగుంది, మంచిగా మరిగింది, సుయ్యి అంటుంది. వేడి వేడిగా టీ రెడీ. గాయస్ ఇప్పుడైతే మేము రైస్ మిగిలిపోయింది ఎట్లా కట్టెలు ఉన్నాయిగా అనేసి ఏం చేస్తున్నాం, fried rice, egg fried rice చేస్తున్నాం మిగిలిపోయిన రైస్తో అనమాట. తొందరగా అయిపోవాలి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం కింద ఈ విధంగా అయితే ట్రై చేయండి. రెసిపీ అనేది చాలా బాగుంటుంది. మరీ రెస్టారెంట్ స్టైల్లో బయట స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో చేయట్లే కానీ ఇక మన దగ్గర ఉన్న వాటితోనే అప్పటికప్పుడు చేసుకునేది అనమాట. దట్టు కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే ఆయిల్ పోసేసుకొని ఆనియన్స్ కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి.
అలా కలిపేసుకోవాలి మొత్తం. బయట కట్టెల పొయ్యి మీద చేసుకుంటే భలే అనిపిస్తుంది, లోపలేమో కానీ బయట లైటింగ్ కూడా అవసరం లేదు. పొద్దు పోయింది, ఫైవ్ థర్టీ సిక్స్ కాకపోతుంది, అయినా చూసారా ఎంత బాగుందో. చక్కగా చలి కాకుంటూ ఇట్లా చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేగినా మస్తు స్మెల్ వస్తుంది. కొత్త వాళ్ళకి పొద్దు తెలియదు అంటారు చూసావా, అట్లనే ఉంది మా ఎవరు అయితే.
అంత లేదు.
కానీ నిజంగా అసలు కట్టెల పొయ్యి మీద టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంది. మీరు పిచ్చి అనుకోండి, పరాకాష్ట ఏదన్నా అనుకోండి, కానీ నిజంగా చాలా బాగున్నాయి కట్టెల పొయ్యి మీద వంటలు. ఆ పల్లెటూరు సైడ్ ఇట్లనే చేసుకుంటారు. సిటీ వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు అంతే. అసలు దీనివల్ల కొంచెం నష్టం ఏంటో కామెంట్ చేయండి. ఏం లేదు, మాకైతే ఇగో ఈ రుద్దు ఇవి డాకలు ఉన్నాయి కదా, రుద్దుకోవడమే కొంచెం ప్రాబ్లం అంతే.
మా అమ్మ నన్ను తిట్టిద్ది.
అయినా పర్లేదు, యూట్యూబ్ కోసం ఈ మాత్రం ఏమంటారు
సాక్రిఫైజా
సాక్రిఫైస్. చూసారా ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఒక త్రీ ఎగ్స్ తీసేసుకొని బ్రేక్ చేసి ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో వేస్తే ఇది కూడా మంచిగా కుక్ అయింది అనమాట. సో ఎగ్స్ ని యాడ్ చేసుకుందాం. యా ఇప్పుడు కొంచెం అట్లా కలిపేసుకోవాలి. ఎగ్ మంచిగా వేగిన తర్వాత ఆనియన్స్ అవి రెండు కలిపేసుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. అంటే లోపలికి ఊక తిరగాల్సి వస్తుంది అనేసి ఈ డబ్బాలు అన్ని ఎత్తుకొచ్చుకున్నాం. టేస్ట్ కోసం సాల్ట్ వేసుకోవాలి, తర్వాత స్పైసీ కోసం కారం వేసుకోవాలి.
ఇంట్లో
వేసుకునేది కాబట్టి చాలా సింపుల్గా అయిపోద్ది. ఇట్లా కలిపేసుకోవాలి. గుడ్లు పోవడం రానోళ్ళు నేర్చుకోండి అబ్బా, ఇట్లనే గుడ్లు పోవడం అంతే కదా,
అవును.
ఇంకా అయిపోయినట్టే.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం.
కొంచెం వేసుకుందాం నీసు వాసన లేకుండా ఉండడానికి. ఇది కూడా కలిపేసుకోవాలి. ఏయ్ సౌండ్ మామూలు రావట్లా.
కట్లెట్ అనుకుంటారు జనాలు.
మేము ఇక్కడ వంటలు చేస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు ఏదో చేస్తున్నాం అని అనుకుంటున్నారు, కానీ యూట్యూబ్ కోసం పడే తిప్పలు వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. మీరు మాత్రం ఒక లైక్ వేసుకోండి అబ్బా. యా ఇట్లా కలిపేస్తే అయితే టమాటో కూడా వేస్తాం మేము. టమాటో కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటది. సో ఇది కూడా యాడ్ చేసుకోండి.
Smell అయితే అసలు ఎంత బాగుందంటే. ఇదిగోండి అయిపోయింది, కొంచెం లైట్ ఆఫ్ అవ్వడానికి వచ్చింది. సో ఇప్పుడైతే మిగిలిపోయిన అన్నం ఉంటది కదా, వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. యా, ఏమన్నా తొందరగా రెసిపీ అయిపోవాలి అని అంటే బ్యాచిలర్స్ కానీ ఇంట్లో తొందరగా అవ్వాలి అని అంటే ఇట్లా మీరే పొల్లల పొయ్యి మీద చేసుకొని మమ్మల్ని నెట్టకండి, కానీ కట్టెల పొయ్యి మీద మేము బాగుంటది అనేసి చేస్తున్నాం.
గ్యాస్ మీద చేసుకోండి మీరైతే, టేస్ట్ బాగుంటుంది.
గ్యాస్ మీద చేసుకోండి. అన్నట్టు గ్యాస్ మీద ఉండే బెనిఫిట్స్, కట్టెల పొయ్యి మీద ఉండే బెనిఫిట్స్ ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఏది బెనిఫిట్ అంటారు? టేస్ట్ పరంగా అయితే కట్టెల పొయ్యి బాగుంటది కదా. యా, ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. Yummy yummy fried rice, egg fried rice. ఇందులో ఎక్స్ట్రాగా ఏమీ వేయలేదు, మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే వేసింది. సాల్ట్ చూసుకున్న తర్వాత సరిపోతే అలా పై పైన వేసుకొని వేడి మీదనే మంచిగా మీకు సరిపోయినంత టేస్ట్ చూసేసుకొని అట్లా కలిపేసుకోవాలి. రెసిపీ అనేది చాలా సింపుల్గా అయిపోద్ది. కొద్దిగంత మసాలా కూడా యాడ్ చేసుకున్నాము. సో అంతే అండి, చాలా ఈజీగా ఎమ్మీ ఎమ్మీగా వేడి వేడిగా ఈ వింటర్ టైంలో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది.
ఎగ్ ఫ్రైడ్ రైస్ మా స్టైల్లో.
మా స్టైల్లో, మా పొయ్యి స్టైల్లో. గిన్నె చూసారా ఎంత మంచి పట్టిందో, వారు నైనో. ఇది తోమేసరికి ఎంత టైం పట్టిద్దో. తోమడం వస్తే ఈజీగానే అయిపోద్ది, కాకపోతే ఇవ్వండి అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి?
లైక్ చేయాలి,
షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఇంత కష్టపడినందుకన్నా చూసేసి ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you for watching. Bye.